జవహర్లాల్ నెహ్రూ 17 సంవత్సరాలు మన దేశ ప్రధానిగా ఉన్నారు. తర్వాత గుల్జారీలాల్ నందా ఓన్లీ 13 రోజులు మాత్రమే ఇతను ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. లాల్ బహదూర్ శాస్త్రి 2 సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఇందిరాగాంధీ 11 సంవత్సరాలు మన దేశ ప్రధానిగా ఉన్నారు. తర్వాత దేశాయ్, మొరార్జీ దేశాయ్ వచ్చేసి 2 ఇయర్స్ ప్రధానిగా ఉన్నారు. చరణ్ సింగ్ వచ్చేసి 1 ఇయర్ మాత్రమే, లెస్ దెన్ 1 ఇయర్స్ ప్రధానిగా ఉన్నారు. రాజీవ్ గాంధీ 5 సంవత్సరాలు ప్రధానిగా ఉన్నారు. విపి సింగ్ మాత్రం కేవలం ఒక సంవత్సరం మాత్రమే ప్రధానిగా ఉన్నారు. తర్వాత చంద్రశేఖర్ వచ్చేసి, చంద్రశేఖర్ just less than 1 year. PV Narasimha Rao 5 సంవత్సరాలు ప్రధానిగా ఉన్నారు. తర్వాత వాజ్పేయి వచ్చేసి 5 సంవత్సరాల 13 నెలలు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. హెచ్డి దేవగౌడ కూడా ఒక సంవత్సరం కంటే తక్కువగానే ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఐకే గుజ్రాల్ కూడా ఒక సంవత్సరానికంటే తక్కువగానే ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు. మన్మోహన్ సింగ్ 10 సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. మోదీ గారు ఇప్పటి వరకు ప్రధానిగా ఉన్నారు 11 సంవత్సరాలు.